దినోత్సవం సందర్భంగా వాలంటీర్ ఎన్విరాన్మెంటల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో రెండవ రోజు కార్యక్రమంగా నిర్వహిస్తున్నటువంటి ప్లాస్టిక్ వ్యతిరేకమైనటువంటి సదస్సులో భాగంగా ప్లాస్టిక్ని నిర్మూలించాలి, ప్లాస్టిక్ ద్వారా జరుగుతున్నటువంటి కాలుష్యాన్ని నివారించాలన్నటువంటి ప్రాతిపదిక మీద ప్రజల్ని చైతన్యం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అనేక రకాలుగా దశాబ్దాలుగా ఈ ప్రపంచాన్ని ప్లాస్టిక్ భూతం తరిమేస్తూ ఉంది, తరుముతూ ఉంది. దాని బారిన పడుతూ అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నటువంటి అనేక వ్యాధులు ఈరోజు ప్రపంచాన్ని చుట్టుముడుతూ ఉన్నాయి. ఈ ప్లాస్టిక్ని మనం మన కుటుంబాన్ని నుంచి, మన పరిసరాల నుంచి ముందుగా మనకు మనంగా బయట వేసుకోవాలి, దాన్ని నిర్మూలించుకోవాలి, నివారించుకోవాలి, వాటి వాడకాన్ని తగ్గించుకోవాలన్నది ఈ యొక్క వాలంటీర్ ఎన్విరాన్మెంటల్ ఆర్గనైజేషన్ యొక్క అభిప్రాయం. దీనికై ప్రజల్ని చైతన్యపరిచేందుకు జరిగే ప్రక్రియలో ఏదైనా అనేక కార్యక్రమాల ద్వారా ప్రజల్ని చైతన్యం చేస్తాం. అలాగే ప్రభుత్వాలను కూడా ఈరోజు ప్లాస్టిక్ని ఏది కంటిన్యూ చేస్తున్నాం.